ముందుగా మన ఈ సంస్థ అధిపతి కారుణ్యానంద స్వామీజీ గారికి ముందుగా మా అందరి తరఫున నమస్కారం తెలియజేస్తున్నాం. తరువాత మేము ఈరోజు అత్యవసర సమావేశంగా కూర్చున్న కారణం ఏంటంటే, మరి కారుణ్యానంద స్వామీజీ గారు చనిపోయినటువంటి రోజు 8వ తారీఖు. ఆ రోజున మరి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మా డైరెక్టర్లు అందరి సమక్షంలోనూ అధికారులు అందరి సమక్షంలో ఆయన భోజనాలు ఏర్పాటు చేసి ఆ కార్యక్రమం ఆయన చనిపోయిన రోజున ఏర్పాటు చేద్దామని, అదేవిధంగా మరి ఆ మరుసటి రోజున దుప్పట్ల పంపిణీ కార్యక్రమం పెట్టాలనేటటువంటి ఆలోచనతో మేము ఉన్నాం. లాస్ట్ రోజున భోజనశాల ప్రారంభోత్సవానికి మరి పేపర్ మిల్లులు నిర్మించినటువంటి ఒక శాలకి మరి ఎంపీ గారు అలాగే పార్టీ పెద్దలందరూ కూడా వస్తారు. ప్రోటోకాల్ ప్రకారంగా మరి అది ఏదైతే భోజనశాల ఉందో పేపర్ మిల్లు వారు కూడా మరి పైన ఉన్నటువంటి వాళ్ళు కూడా వస్తారు. ఆ రోజున ఆయన పుట్టినరోజు నాడే భోజనశాల కూడా ప్రారంభించాలని చెప్పేసి అనుకున్నాం. అదేవిధంగా ఆస్తులు పరిరక్షించేటటువంటి విధంగా అందరూ సమిష్టంగా కృషి చేయాలని చెప్పేసి మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా షాపులు కట్టడం అనేది కానీ, లేక రోడ్లు, ట్యాంకులు మొత్తం దీనికి సంబంధించి ఏది అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా ఎంపీ గారి ద్వారాగా మేము నిధులు ఎక్కువ అడిగి తీసుకొని ఇక్కడ ఈ సంస్థకు సంబంధించి ఇంతవరకు ఏ ఎంపీ ఏ ఎమ్మెల్యే చేయలేనటువంటి పనులు మరి ఇప్పటికే ఎంపీ ల్యాడ్స్ నుంచి కోటి రూపాయల నిధులు తీసుకొచ్చి మరి 3 బ్లాకులు కట్టడం జరిగింది. మరి ఇంకా అనేక బ్లాకులు కట్టాలనే ఆశతో ఉన్నాం. అదేవిధంగా వీళ్ళకి వాటర్ ట్యాంక్ కావాలి పెద్దది అనేటటువంటిది ఆలోచనతో ఉన్నాం. అది ఎంపీ గారు రాసిమ్మన్నారు, అది కూడా రాసిస్తాం. అదేవిధంగా రోడ్లు కానివ్వండి, లేకపోతే వీళ్ళకి అనారోగ్యాలకి ఇబ్బంది ఎదురవుతున్న పరిస్థితుల్లో వీళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏమున్నాయో డాక్టర్లు చెప్పిన దాన్ని బట్టి అది ఇవ్వడం. తర్వాత కరెంటు పోతే జనరేటర్ ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయాలనేటటువంటి దాని మీద జనరేటర్ కోసం కూడా చూస్తున్నాం. ఇక్కడ ప్రజలు నిత్యం ఈ ఏరియా దాతలు ఇచ్చేటే కాకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వితంతులు వీళ్ళు ఎవరైతే మొత్తం పూర్తిగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మౌలికంగా వాళ్ళకి ఏ రకమైన సౌకర్యాలు చేయాలో మా టీం అంతా కూడా ఏకగ్రీవంగా మేము సేవ చేయడానికి మాత్రం ఉన్నాం. ఆ సేవ చేసేటటువంటి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అయ్యి సమిష్టంగా చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారంగా ఇప్పుడు వరకు నడిచినటువంటిది మాకు కూడా కొత్త కాబట్టి వేరే వేరేగా నడిచింది. కానీ ఇప్పుడు సమిష్టంగా మేము ఏది చేయాలనుకున్నా సరే ఈ సంస్థను డెవలప్మెంట్ చేయాలనేటటువంటి ఆలోచనతో మేము మాట్లాడుకోవడం జరిగింది. ఈవేళ ఇష్టాగోష్ఠిగానే కూర్చొని మాట్లాడుకొని మరి మేమందరం ఒక కుటుంబ సభ్యులుగా మరి ఈ సంస్థకి పేరు రావాలి, అలాగే మమ్మల్ని పెట్టినటువంటి నాయకులకి పేరు రావాలి, పార్టీకి పేరు రావాలనేటటువంటి ఉద్దేశంతో మేమంతా కూడా ఒక సమిష్టంగా నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం మేరకే వెళ్తామని చెప్పేసి చెప్తూ, అదేవిధంగా మేము ఉన్న సమయంలో ఇప్పుడు వరకు ఎన్ని లొసుగులు ఉన్నప్పటికీ, దాన్ని మేము బాడీగా రాకముందు ఎన్ని లొసుగులు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వచ్చిన తర్వాత అన్ని సమిష్టంగా చూసుకొని ఎదరికెళ్ళి మరి ఎంతో ఆదాయం తీసుకురావాలని, ఆ ఆదాయానికి తీసుకురావడానికి కావాల్సినటువంటి మార్గాలు అన్వేషించే విధంగా మేము కూర్చున్నాం. ఆ మార్గాలన్నీ కూడా కూర్చొని చేసాం. షాపులు కట్టడం కానివ్వండి, వచ్చేటటువంటి ఆదాయానికి ఏ రకంగా వస్తుందో అవన్నీ కూడా చూడాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి ఆ నిర్ణయం ప్రకారం ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నమస్కారం.